Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపిన సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. చెప్పండి కృష్ణ, సుగాలి ప్రీతి కేసును సీబీఐకి అప్పగించడానికి సంబంధించిన వివరాలేంటి?
రెండు వేల పదిహేడులో తెలుగు రాష్ట్రాల్లో సుగాలి ప్రీతి కేసు అనేది ఒక సంచలనం రేపింది. ఏదైతే కర్నూలు శివారులోని ఓ హాస్టల్లో విద్యార్థిని రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన ఉరితాడికి వేలాడుతూ అనుమానాస్పద రీతిలో ఆమె మృతి చెందింది. ఇది అప్పుడు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనంగా మారింది. అయితే ఆ కేసును అప్పటికే అప్పుడు ప్రభుత్వం దర్యాప్తు చేసినప్పటికీ తర్వాత వచ్చిన పరిణామాలు కేసుకు సరైన న్యాయం జరగలేదన్న కోణంలో వైసీపీ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పగిస్తామని చెప్పి చెప్పింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఈ మేర సిబిఐకి అప్పగిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కానీ గత ప్రభుత్వ హయాంలో ఈ కేసును సిబిఐకి అప్పగించినా సరే ఎక్కడ వేసిన గొంగలి అనే రీతిలో కేసు అనేది ముందుకు సాగలేదు. దీనిపై కూడా తీవ్ర దుమారం రేపింది. అటు సిబిఐ కూడా తమకు సరైన వనరులు లేవని, అలాగే తమకి ఎన్నో కేసులు ఉన్నందున ఈ కేసు విషయంలో పట్టించుకోలేకపోతున్నాం అని చెప్పి కూడా కోర్టును కూడా ఆశ్రయించిన పరిణామాలు చోటు చేసుకున్నాయి. దీంతో గత ఐదేళ్లు కూడా సిబిఐకి అప్పగించినప్పటికీ ఇక్కడ తూతు మంత్రంగా ఏదో మమ్మ అనిపించినట్టుగానే నాటి ప్రభుత్వం వ్యవహరించడంతో కూటమి నేతలు నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాము అధికారంలోకి వస్తే దీనికి సంబంధించి తగు న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేర తల్లిదండ్రులకు కూడా అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అలాగే ఈ తెలుగుదేశం నేతలు కూడా స్పష్టమైన హామీ ఇచ్చారు. తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దీని మీద మళ్లీ తల్లిదండ్రులు కోరటంతో ఈ సుగాలి ప్రీతి కేసు ఏంటనే దాని మీద కీలక చర్చ నడుస్తూ వచ్చింది. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం కూడా తాజాగా మళ్లీ కేసును సిబిఐకి అప్పగించాలని చెప్పి ఓ నిర్ణయం అనేది తీసుకుంది. వెంకటేష్.
ధన్యవాదాలు కృష్ణ.